హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy divine tarot. Okay, అందరు పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా థింక్ చేయండి, బీ పాజిటివ్, ఓకేనా? నెగిటివ్గా ఎవరు థింక్ చేసి ఏం బాధపడకండి, పాజిటివ్గానే అవుతుంది. పాజిటివ్ వీడియోస్కి క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? ఓకే, టుడే వచ్చేసి మీ ఎనర్జీస్, మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దామండి. ఫస్ట్ అయితే మీ ఎనర్జీస్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మా వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? సో మీ ఎనర్జీ వచ్చి మీ పర్సన్ని మీరు ఒకటే మేనిఫెస్ట్ చేస్తున్నారండి. మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి, రావాలి, మీకు రీయూనియన్ అవ్వాలి, అలా ఎక్కువగా మేనిఫెస్ట్ చేస్తున్నారనమాట. మీరు 24/7 మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు. మీ కోరిక, మీ ధ్యాస మొత్తం మీ పర్సన్ గురించే. మీ పర్సన్ రావాలి అని మీకు 100కి 100% ఎక్కువగా 200% ఉందన్నమాట. అంటే ఎక్కువగా మీరు మీ లైఫ్లో ఇప్పుడు మీరు ఆలోచిస్తుంది ఎక్కువగా మీ రీయూనియన్ గురించే. ఎక్కువగా మీరు మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అని మీ బెస్ట్ కోరిక అదే. చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు, చాలా మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని చాలా అయితే చాలా ఎదురు చూస్తున్నారండి. మీ పర్సన్ రావాలని మీరు ఆ ప్రేయర్ చేసుకుంటున్నారు. ఆ గాడ్కి ప్రేయర్ చేసుకోవడం, రెమెడీస్ ట్రై చేయడం, tarot రీడింగ్స్ వినటము, ఇంకేదైనా మీ పర్సన్ ఎలాగైనా సరే మీ దగ్గరికి రావాలని ఎక్కువగా కోరుకుంటున్నారు. సో కొంతమంది ఏం చేస్తున్నారంటే ఎంత ఇష్టం ఉన్నా, ఎంత ప్రేమ ఉన్నా, ఎంత మేనిఫెస్ట్ చేస్తున్నా మీ హద్దుల్లో మీరున్నారు. అంటే మీరు ఆ పాస్ట్లో చేసి చేశారండి, రీసెంట్గా కూడా చేసి చేశారు. చేసి చేసి వాళ్ళు బ్లాక్ చేయడం వల్ల, వాళ్ళు రెస్పాన్స్ సరిగా ఇవ్వకపోవడం వల్ల మీకు విసుగొచ్చి స్టక్ అయిపోయారు. ఎందుకంటే స్టక్ ఇక్కడ కనిపిస్తుంది. కొంతమందికి ఏంటంటే అవకాశం లేదు, ఎందుకంటే వాళ్ళే మెసేజ్ చేయకు, కాల్ చేయకు, నేను పలానా సిచ్యువేషన్లో ఉన్నాను అని వాళ్ళు చెప్తే మీరు ఇంకా ఆగిపోతారనమాట చేయకుండా. ఎందుకంటే మీకు చేసే ఆప్షన్ లేదు. కొంతమందికి చేసే ఆప్షన్ లేదు, కొంతమందికి చేయాలని లేదు, ఎందుకంటే ఇంట్రెస్ట్ లేదు. అంటే ఇంట్రెస్ట్ ఉన్నా కానీ మీరు స్టక్ అయిపోయి ఉన్నారనమాట. ఎందుకంటే మీకు మీరే ఆగున్నారు, వెళ్తే ఏమంటారో ఎందుకు అని చెప్పేసి ఆగున్నారు. మీకు ఏంటంటే మీరే ఆగిపోయి ఉన్నారనమాట. ఇప్పుడు అంటే చేసి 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 అలసిపోయి ఇంకా వస్తే వాళ్ళే రావాలి అనేటట్టుగా మీరు సైలెంట్గా ఉన్నారు కొంతమంది. సో మీరు చాలా అందంగా ఉంటారు, మీరు చాలామందిని అట్రాక్ట్ చేస్తారు. మీ రిలేషన్లో మీ పర్సన్ మీకు మీ పర్సన్ మీద మీకున్న ఫీలింగ్ ఎప్పటికీ మారదు, ఒకే రకంగా ఉంటుందన్నమాట. సో మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం. మీ పర్సన్తో మీకు లైఫ్ లాంగ్ ఉండాలని ఉందండి. మీ పర్సన్ ప్లేస్లో మీరు ఎవరిని రీప్లేస్ చేయలేరు. అంటే మీ పర్సన్తో ఉంటేనే మీకు హ్యాపీ. అండ్ మీతో ఎవరున్నా సరే మీరు హ్యాపీగా ఫీల్ అవ్వలేరు. మీ పర్సన్కి ఇచ్చే ప్లేస్ మీరు ఇంకెవరికి ఇవ్వలేరు. మీ పర్సన్తో మీకు లైఫ్ లాంగ్ ఉండాలనిపిస్తుంది, లైఫ్ లాంగ్ ఉండాలని ఉంది. మీరు ఫిక్స్ అయిపోయారు మీ పర్సన్తోనే మీ లైఫ్, మీ పర్సన్తోనే మీ లైఫ్ ఉండాలని.
మీ పర్సన్ మీ కొంతమంది రిలేషన్లో మీ పర్సన్ చాలా టాక్సిక్ పర్సన్ అండి. చాలా అంటే చాలా టాక్సిక్ పర్సన్ అనమాట. అంటే అన్నీ వాళ్ళు చెప్పినట్టే జరగాలి, ఓకేనా? కొంతమంది మీ పర్సన్లో చాలా టాక్సిక్ కంట్రోల్లో ఉన్నారు. అంటే మీ పర్సన్ ఎవరో వేరే వాళ్ళు మీ పర్సన్ని కంట్రోల్ చేస్తున్నారు అనమాట. అలాంటి కంట్రోల్లో మీ పర్సన్ ఉన్నారు. అంటే మీ పర్సన్ మిమ్మల్ని ఎప్పుడు కంట్రోల్ చేస్తూ ఉంటారు. ఈజీగా మాటలు అనేయడం, యాటిట్యూడ్ చూపించడము, మిమ్మల్ని విసిగించడము అట్లా చేస్తూ ఉంటారనమాట. మీ రిలేషన్షిప్లో మిమ్మల్ని చాలా విసిగిస్తూ ఉంటారు, టైం ఇవ్వకుండా, కేర్ ఇవ్వకుండా అలా విసిగిస్తూ ఉంటారనమాట. సో చాలా టాక్సిక్ పర్సన్ వాళ్ళు, చాలా డామినేట్ పర్సన్. వాళ్ళు చెప్పిందే మీరు చెయ్యాలి, వాళ్ళకి ఇష్టమైనప్పుడు వాళ్ళు వెళ్తారు వస్తారు. సో ఆ టైప్ మెంటాలిటీ కనిపిస్తుంది. సో మీరు రెండు రకాలుగా ఆలోచిస్తున్నారు. అంటే మీరు వర్క్ మీరు సొంతగా ఏదైనా మనీ ఎర్నింగ్ విషయంలో కానీ సొంతగా ఏదైనా వర్క్ విషయంలో మీరు ఆలోచిస్తున్నారండి. మీ రిలేషన్ గురించి కానీ మీ వర్క్ ప్రొఫెషన్ అంటే మీ వర్క్ గురించి కానీ మీరు ఆలోచన అనేది చేస్తున్నారు. కొంతమంది స్టడీ వాళ్ళు ఉంటే మీరు కొత్తగా గవర్నమెంట్ జాబ్స్ కానీ అదర్ జాబ్స్ కానీ ఏదైనా మీరు సెర్చింగ్ కానీ ఆ కోర్స్ నేర్చుకోవడం కానీ అలాంటివి ట్రై చేస్తున్నారు. ఏదైనా సరే మీరు ఇంట్లో బిజినెస్ చూసుకోవడం అలాంటివి కొత్తగా ట్రై చేస్తున్నారు. మీ బిజినెస్ని మీరు ఎలా వృద్ధి చేసుకోవాలి, ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి అని ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ అయితే మిమ్మల్ని కంట్రోల్ చేస్తూ ఉంటారండి ఎప్పుడు. సో మీది చాలా అంటే మీ లవ్ వచ్చేసి చాలా ప్యూర్గా ఉంది. మీరు పాస్ట్లో చాలా ఒకరికొకరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చుకున్నారు. మీ పర్సన్ చాలా ప్రేమగా మీతో ఉన్నారు. అంటే మీరు మీ పర్సన్తో చాలా ప్రేమగా ఉన్నారు. మీకు డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. మీరు ఏది అనుకున్నా కూడా అంటే ఏది అనుకుంటే అది ఎక్కువగా ఫాస్ట్గా చేసేస్తా అంటే చేయగల శక్తి మీలో ఉందండి. ఏ పనైనా సరే మీరు చేయగలరు అనమాట. అంత శక్తి మీలో ఉంది. మీ పర్సన్ మిమ్మల్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో చాలా అంటే చాలా బాధ పెట్టారండి. చాలా బాధ పెట్టారు. బాగున్నప్పుడు బాగుంటారు, సడన్గా ఒక్కోసారి టాక్సిక్గా మారి మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు. సో థర్డ్ పార్టీ విషయంలో అంటే వాళ్ళ ఫ్యామిలీ కావచ్చు, రొమాంటిక్ థర్డ్ పార్టీ అవ్వచ్చు, ఆ మూడో వ్యక్తి వల్ల మిమ్మల్ని వాళ్ళని వెనకేసుకొచ్చి వాళ్ళకి సపోర్ట్ ఉండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు, మిమ్మల్ని బాధ పెట్టారు. సో చాలా బాధ పెట్టే మాటలు అన్నారు. కొంతమంది అబ్యూజ్ వర్డ్స్ కూడా వాడారు. మిమ్మల్ని అయితే చాలా తిట్టడము, చాలా బాధ పెట్టారండి. మీరు మీ పర్సన్ విడిపోవడానికి మూడో వ్యక్తి కారణం. ఆ మూడో వ్యక్తి వల్లే మీరు విడిపోయారు. అంటే ఫ్యామిలీ కావచ్చు, అండ్ వాళ్ళ మదర్, మీ పర్సన్ వాళ్ళ మదర్ కావచ్చు, ఫాదర్ కావచ్చు, ఆ రొమాంటిక్ లవ్ పార్ట్నర్ అయ్యి ఉండొచ్చు, ఎవరైనా సరే ఒక మూడో వ్యక్తి మీ మధ్యలోకి వచ్చి గొడవలు పెట్టి మిమ్మల్ని విడదీశారు ఎమోషనల్గా. సో మీరిద్దరు విడిపోవడానికి మూడో వ్యక్తి, మూడో పర్సన్ కారణం అనమాట. అంటే ఫ్యామిలీ కావచ్చు, మీ ఫ్యామిలీ కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీ కావచ్చు, ఒక ఫ్యామిలీ అయితే మిమ్మల్ని విడదీశారు. అంటే ఒక మూడో పర్సన్ అనేది మిమ్మల్ని విడదీశారు.
సో దానివల్ల మీరు విడిపోయారు, ఇప్పుడు సపరేషన్ని ఫేస్ చేస్తున్నారు. మీ పర్సన్ అటు సైడ్ వెళ్ళిపోయి మిమ్మల్ని మీరు మీ పర్సన్ కలవకుండా ఉండటానికి చాలా అంటే చాలా అడ్డంకులు ఉన్నాయి. సో మీరు చాలా బాధపడుతున్నారు, అలా జరగకుండా ఉంటే బాగుండని. సో మీరైతే మళ్ళీ మీ లైఫ్లోకి న్యూగా రావాలని, మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మళ్ళీ మీ లైఫ్లోకి రొమాన్స్ రావాలి, మళ్ళీ మీరు హ్యాపీగా ఉండాలని, మీరు ఈ బాధ అంతా పోయి, ఈ సపరేషన్ అంతా పోయి మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని ఎదురు చూస్తున్నారండి. సో అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ లేవు. మీ మనసులో ఏవైతే ఉన్నాయో అవన్నీ బయటకు చెప్పుకోకుండా సైలెంట్గా మీరున్నారు, మీరు ఎవరికి చెప్పుకోవట్లేదు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ టీచర్స్ కనిపిస్తున్నారు. ఇంకోటి ఎదుటి వారికి సలహాలు, మంచి సలహాలు ఇచ్చే పర్సన్లా ఉన్నారు, ఎదుటి వారికి గైడెన్స్ ఇచ్చే పర్సన్ లాగా ఉన్నారు మీరు. కొంతమంది కనిపిస్తున్నారు అట్లా, ఓకేనా? ఇంట్లో కానీ ఏదైనా సరే మీరే ఎదుటి వారికి కొంచెం గైడెన్స్ ఇవ్వడం, మంచి చెప్పడం అలాంటివి చేస్తూ ఉంటారు. టీచర్స్ కూడా కనిపిస్తున్నారు. సో ఏదైనా సరే కాలేజీలో హెచ్ఆర్ అలాంటి వాళ్ళు అనమాట, అంటే ఎదుటి వారికి గైడెన్స్ ఇచ్చేవాళ్ళు. మీకు బ్యాలెన్స్ లేదండి అండ్ అండర్స్టాండింగ్ లేదు. సో అండర్స్టాండింగ్ లేకపోవడమే అసలు అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒకరినొకరు సరిగా అర్థం చేసుకోలేకపోతున్నారు. సో ఈ రిలేషన్లో మీరు మీ పర్సన్కి మనీ ఇచ్చి ఉండొచ్చు, మీ పర్సన్ మీకు మనీ ఇచ్చి ఉండొచ్చు. సో ఇక్కడ మీరు హెల్పింగ్ నేచర్ ఉంది మీకు, ఎదుటి వారికి హెల్పింగ్ చేయడం అండ్ ట్రస్టులకి అట్లా హెల్ప్ చేయడం చేశారు కొంతమంది. సో అలా కనిపిస్తుంది. హెల్పింగ్ నేచర్ అయితే ఉంది మీ పర్సన్కి, మీరు కానీ మీ పర్సన్ మీకు కానీ హెల్ప్ చేస్తున్నారు. మనీ విషయంలో మిమ్మల్ని బాధ పెట్టి వెళ్ళిపోయారండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో చాలా బాధ పెట్టి అయితే వెళ్ళిపోయారు. మీరు కొంతమంది యాక్షన్ తీసుకోవాలి, మీకు రీయూనియన్ అవ్వాలి అండ్ మీ కెరీర్లో మీరు ఏదైనా స్టార్ట్ చేయాలని ఆలోచిస్తున్నారండి. ఏదైనా వర్క్, జాబ్ అండ్ స్టార్ట్ చేయాలని అయితే ఆలోచన చేశారు మీరు. కొంతమంది స్టార్ట్ కూడా చేశారు. మీకు రీయూనియన్ అవ్వాలని ఉంది, అలాగే మీ కెరీర్లో కూడా మీకు ముందుకెళ్ళాలని ఉంది, ఓకేనా అండి. మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ అనుకోండి అండ్ వాళ్ళ ఇమేజ్ ఊహించుకోండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? సో మీ పర్సన్ ఒక మంచి పొజిషన్లో ఉన్న వ్యక్తి అండి, ఎదుటి వారి చేత పని చేయించే వ్యక్తి అనమాట. సో తను కూడా యాక్షన్ తీసుకోవాలనిపిస్తుంది తనకి, మీ రిలేషన్లో యాక్షన్ తీసుకోవాలనిపిస్తుంది తనకి, మీరు గుర్తొస్తున్నారు, యాక్షన్ తీసుకోవాలి అనిపిస్తుంది. మీ రిలేషన్లో తనే ఎక్కువ డామినేట్ చేస్తూ ఉంటాడనమాట, ఎక్కువగా తనదే అప్పర్ హ్యాండ్. సో తను ఏదైనా వర్క్ స్టార్ట్ చేస్తుంటే రిజల్ట్ కోసం తను చూస్తున్నారు. అంటే మీ రిలేషన్లో కూడా అండ్ రీయూనియన్ అవ్వాలి, రీయూనియన్ కావాలి అనేది వాళ్ళు ఎదురు చూస్తున్నారు. సో మీ పర్సన్కి మీ మీద చాలా ప్యూర్ లవ్వే ఉందండి. మీ పర్సన్ కూడా రీయూనియన్ అవ్వాలని కోరుకుంటున్నారు. కాకపోతే మీ పర్సన్ వచ్చేసి వాళ్ళు మదర్కి కానీ, వాళ్ళు మ్యారీడ్ అయి ఉంటే వాళ్ళ వైఫ్కి కానీ ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్షిప్ ఉంటుంది కదా, సో అలాంటి వాళ్ళు ఒక లేడీ అండి, ఒక లేడీకి భయపడుతున్నారు మీ పర్సన్. వాళ్ళ మదర్కి కావచ్చు, మీ ఫ్యామిలీ వాళ్ళలో లేడీ మీ మదర్ కావచ్చు, ఎవరైనా సరే ఒక లేడీకి అనేది భయపడుతున్నారు. వాళ్ళు ఒక స్టెప్ అనేది తీసుకోలేకపోతున్నారు. కొంతమంది మీకు కూడా భయపడి ఉండొచ్చు. మీ పర్సన్ మీ దగ్గరకు వస్తే మీరు ఏమంటారో అనేసి మీకు కూడా భయపడి ఉండొచ్చు. అండ్ మీకు కూడా కొంతమంది భయపడుతున్నారు వస్తే ఏమంటారో అని. ఎందుకంటే పాస్ట్లో ఈ గొడవ పెట్టుకొని మిమ్మల్ని చాలా మాటలు అన్నారు కదా, మళ్ళీ ముఖం చూయించుకోలేక మళ్ళీ మీరు ఏమంటారో అని చెప్పేసి కొంతమంది మీకు భయపడుతున్నారు. కొంతమంది ఎవరో మూడో వ్యక్తికి, లేడీకి భయపడుతున్నారు. ఆ లేడీ వల్ల మీ లైఫ్లోకి రావాలంటే వాళ్ళు భయపడుతున్నారు, ఆలోచిస్తున్నారు. మీ మీద అయితే ట్రూ లవ్ కనిపిస్తుంది. కొంతమంది పొలిటికల్గా ఉన్న వ్యక్తి. సో మనీ అంటే వీళ్ళకి చాలా ఇంట్రెస్ట్, మనీ ఇంట్రెస్ట్, అధికారం అంటే చాలా ఇష్టం అండి వీళ్ళకి. సో మనీ ఇంట్రెస్ట్ అలాగే అధికారం మీద కూడా చాలా ఇష్టం ఉంది వీళ్ళకి. వీళ్ళకి ఫేమస్ అవ్వడం అంటే చాలా ఇష్టం అనమాట. అందరిలో వీళ్ళు గొప్పగా కనపడాలి అనుకునే వ్యక్తి అనమాట వీళ్ళు. సో వీళ్ళు న్యూ బిగినింగ్ కావాలని ఆలోచిస్తున్నారు. మీతో మళ్ళీ న్యూగా లైఫ్ స్టార్ట్ చేయాలని ఆలోచిస్తున్నారండి. మళ్ళీ రీయూనియన్ కోసం వాళ్ళు ఎదురు చూస్తున్నారు. ఎస్, రిజల్ట్ కోసం చూస్తున్నారు. మీతో ఈ సపరేషన్ అంతా పోయి మళ్ళీ మీరు హ్యాపీగా ఉండాలని మీ పర్సన్ అయితే కోరుకుంటున్నారు. ఏదైతే తప్పులు ఉన్నాయో ఆ తప్పులన్నీ సరిచేసేసుకొని మళ్ళా మీతో కలవాలని వీళ్ళు ఆలోచిస్తున్నారు. మీరు మీ పర్సన్కి మీరంటే చాలా, అంటే మీరు చాలా బాగుంటారని మీకు చాలా అట్రాక్టివ్ అయిపోయారు. ఈ పర్సన్ అట్రాక్ట్ అయిపోయారు. మీరంటే చాలా ఏమంటారు, ఎడిక్ట్ అయిపోయారు అనమాట. మీరు చాలా బాగుంటారని మీ పర్సన్ ఫీలింగ్, చాలా బాగుంటారని చాలా అట్రాక్ట్ చేస్తున్నారు మీరు తనని. అంటే మీకు వాళ్ళు ఫిదా అయిపోయారంటారు కదా, సో అలా ఫిదా అయిపోయారనమాట. మీ పర్సన్ మీ అందానికి కానీ మీకు కానీ అలా ఫిదా అయిపోయారు. మీ పర్సన్కి మీ బ్యూటీ అంటే చాలా ఇష్టం. సో మీ పర్సన్ మీతో లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారండి. లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు మీతోనే. మిమ్మల్ని అయితే వదిలిపెట్టాలని లేదు, మీతోనే రిలేషన్ కంటిన్యూ చేయాలని మీ పర్సన్ అనుకుంటున్నారు. ఎలా ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్లాలా, ఈ ఫ్యామిలీని ఈ సిచ్యువేషన్ని దాటుకొని నేను ఎలా, ఎందుకంటే వాళ్ళకి ఏ దారి కనిపించట్లేదండి. కొంతమందికి మీరు బ్లాక్ చేసి ఉండొచ్చు, కొంతమంది వాళ్ళు బ్లాక్ చేసి ఉండొచ్చు, కొంతమందికి చాలా రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి వాళ్ళ ఇంటి వారి నుంచి. సో అందుకని వాళ్ళకి ఎలా అడుగేయాలో అర్థం కావట్లేదు. సో ఎలా ముందుకు తీసుకెళ్లాలనేసి ఆలోచిస్తున్నారు. ఐ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కనిపిస్తున్నారు. సో ఎమోషనల్గా మీరు మీ పర్సన్ గురించి ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ మీకు ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయారు. మీ పర్సన్కి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఎంత ఇంపార్టెంటో మీరు కూడా వాళ్ళ లైఫ్లో మీరు అంత ఇంపార్టెంట్ అయిపోయారు వాళ్ళకి. అందుకే మిమ్మల్ని కూడా వదులుకోవాలని వాళ్ళు అనుకోవట్లేదు. సో మీ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారండి వాళ్ళు. మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. వాళ్ళు ఏంటంటే ఏదైనా మాట అనే మనిషి ముందే వెనక ముందు ఆలోచించకుండా మాటలు అనేస్తారనమాట మీ పర్సన్. తర్వాత తీరిగ్గా బాధపడతారు. సో కొంతమందికి మనీ అవసరం ఉంటే వచ్చి మిమ్మల్ని అడిగే అవకాశం ఉందండి. మనీ మీ పర్సన్ వచ్చి మిమ్మల్ని మనీ అడుగుతారు. సో కొంతమంది అలాంటి అవకాశం కనిపిస్తుంది. సో ఎందుకంటే వాళ్ళకి మనీ అవసరం ఉంది. సో మనీ గురించి వాళ్ళు జగిలవుతున్నారు.
సో మీ పర్సన్ ఏంటంటే యాటిట్యూడ్ ఉన్న వ్యక్తి, ఈగో ఉన్న వ్యక్తి అండి. ఈగో ఉంది, యాటిట్యూడ్ ఉంది మీ పర్సన్కి. సో మనీ గురించి ఏదైనా వర్క్ స్టార్ట్ చేసి ఉండొచ్చు వాళ్ళు కొత్తగా. సో మేనిఫెస్ట్ చేస్తున్నారండి, వాళ్ళకి మనీ గురించి మేనిఫెస్ట్ చేస్తున్నారు. అండ్ మీ రిలేషన్లో కూడా మీకు మీతో రీయూనియన్ అవ్వాలని వాళ్ళు 100% వాళ్ళకు కూడా రీయూనియన్ అవ్వాలనే ఉంది. వాళ్ళు కొత్తగా మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని చూస్తున్నారండి. మళ్ళీ కొత్తగా మీ లైఫ్లోకి రావాలి, మీతో ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నారు మీ పర్సన్. ఓకేనా? మీకు ఎలాగైతే ఉందో రావాలని మీ పర్సన్కి కూడా సేమ్ అలాగే ఉందండి. ఎంతమంది అడ్డు పెట్టినా మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. అంటే చాలా తొందరలోనే, అంటే ఈ డిసెంబర్ జనవరిలో చాలామందికి ఎనర్జీస్ బాగుంటే, ఫాస్ట్గా ఉంటే కనుక ఈ డిసెంబర్ జనవరిలో చాలామందికి రీయూనియన్ అయ్యే అవకాశం ఉంది. సో క్లెయిమ్ చేసుకోండి 111 అని. ఆ 111 అని కామెంట్ పెట్టేసి ఊరక నెంబరే పెడుతున్నారు, అంటే క్లైమ్ it అని కూడా చేసుకోండి. I strongly claim this positive energy అని. ఓకేనా? క్లెయిమ్ చేసుకోండి, ఎందుకంటే మీ పర్సన్ రావాలనుకుంటున్నారు, వస్తారు, మీతో ఎంజాయ్ చేయాలి, సరదాగా హ్యాపీగా మీతో గడపాలనుకుంటున్నారు. వాళ్ళకి రీయూనియన్ అవ్వాలని ఉంది. మీకు ఎంతైతే ఉందో వాళ్ళకు కూడా అంతే రీయూనియన్ అవ్వాలని ఉంది. ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి, పాజిటివ్గా ఉండండి, రెడ్ తారా మంత్ర వింటూ ఉండండి. ఓకేనా? ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే నెంబర్ కనిపిస్తుంది కదా, వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. ప్లీజ్ వినటమే కాదు, చాలామంది చూస్తున్నారు కదా, సో ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా? పర్సనల్ రీడింగ్ కావాలంటే మెసేజ్ చేయండి వాట్సాప్లో. ఓకే, రెడ్ తారా మంత్రి వింటూ ఉండండి, పాజిటివ్గా ఆలోచించండి. Thank you so much.